Hi friends, welcome back to మా విలేజ్ ముచ్చట్లు. అందరూ ఎట్లా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాముల్లా. ఏమైంది మళ్ళా లేవు మన సబ్స్క్రైబర్లకి ఇట్లా మన వ్యూవర్స్కి ఇక మంచిగా మాట్లాడే ఇంట్రడక్షన్ చెప్పరాదు, గట్ల కూర్చుంటివి. ఓ అమ్మ గీసలికే తట్టుకోకపోతే ఎట్లా లేవు? ఏంది పిల్ల గట్లనే పడుతుంది, కూర్చొనే చెప్తా కానీ ఇగో వా నాకొక్కటే చలికి పానం వంకుతుంది, అందుకే గీ మంట కాసుకుంటా గిట్లా కూర్చున్నా. నువ్వు చెప్పరాదే గా నుంచే, నేను నుంచి చెప్తా కానీ. ఏందమ్మా నువ్వు గీంత చలికే ఓడ్చుకోలేకపోతున్నావు? ఆవు పిల్ల, మరి నేను నీలాగా పడుచు పిల్లనైతే మరి ఇక ఓడ్చుకుంటాను. హాయ్ దోస్తులు, అందరు ఎట్లుర్రు? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న దోస్తులు. ఇక చూస్తున్నారు కదా దోస్తులు, ఆయమ్మో ఐదారు రోజుల నుంచి చలి చంపడే చంపుతుంది, ఇంట్లోకించి బయటికి పెట్టనిస్తలేదు సాయంత్రం కాగానే అడుగు. ఇక గిట్లా మంట కాసుకుంటా కూర్చుంటున్నాము, ఏం చేద్దాము? ఇక పొద్దున లేచినా ఇదే పరిస్థితి, పొద్దు ఇంకా లేచినా ఇదే పరిస్థితి ఉంది. ఇక ఇంట్లోకి బయట అడుగు పెట్టనిస్తేట్టు. వాయ్ అబ్బా, ఈ చలికి వెళ్ళాలంటే అయితలే దోస్తులు. ఇక మీరందరూ మరి ఎట్లా ఉంటున్నారనేది మాకు కామెంట్స్లా తెలుపుండ్రి. అన్నట్టు ఈరోజు మన వీడియో వంద ఎపిసోడ్లు పూర్తి చేసుకుంటుంది దోస్తులు. Thank you so much, మీరందరూ మాకు ఇట్లా ఎంకరేజ్ చేసినందుకు గీడి దాకా తీసుకొచ్చినాము ఛానల్ని. ఇంకా ముందు ఇంకా మంచిగా ఎన్నో ఎపిసోడ్లు చేయాలి, ఇక గట్లా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం దోస్తులు. Thank you thank you very much. కొత్త సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకు, మన పాత వాళ్ళకి అందరికీ thank you very much అండి. గిట్లనే మన ఛానల్ని ఆదరిస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకురానికే ప్రయత్నిస్తూ ఉంటాము దోస్తులు. ఇప్పటి వరకు ఎవరైతే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది, వెంటనే మన వీడియో చూడొచ్చు. ఇక గట్లనే మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే దోస్తులు. ఇక మన మన విలేజ్ ముచ్చట్లలో కొత్త కోడలి కాపురం పార్ట్ హండ్రెడ్ పూర్తి అవుతుంది ఈరోజు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అబ్బా, ఈ రోజంతా మంచి ఆదితోటి ఫుల్ టైం పాస్ చేసిన మంచిగా అనిపించింది. ఇంత మంచిగా అనిపించింది అంటే అబ్బా ఎంత సంతోషంగా ఉందో నాకు. అసలు రోజు ఇట్లా ఉంటే ఎంత బాగుంటుంది ఆదితో అనిపించింది.
ఏమైంది ఈ పొల్లు ఒక తినవుకుంటుంది గిట్లా వండుకొని? ఏవే ఏంది ఇది గింత పరిధ్యానంలో ఉండి నవ్వుకుంటుంది? ఏ అనిత,
వచ్చి రండి రండి పడుకోండి.
నేను వచ్చి చాలా సేపు అవుతుంది కానీ నువ్వేంది ఒక్కదాన్ని నవ్వుకుంటున్నావు, ఏమైంది?
గదేం లేదండి, పనికాడ పిల్లలు మేము అంత ముచ్చట్లు పెట్టుకుంటే గవ్వ గురించి మాట్లాడుకొని నవ్వుకున్నాము, గది గుర్తొచ్చింది. ఇక గట్లనే నవ్వొచ్చే నేను నవ్వుతున్నా.
అవునా, అబ్బో అన్నట్టు ఇక నువ్వు పనికోలే కదనే, మన పొలంలో పోయినావు కదా.
అయ్యో నామతి మండ, ఇట్లా చెప్తేంది నాకు డౌట్ వస్తే ఇంకా ఏం లేదు, ఎట్లనైనా చేసి మేనేజ్ చెయ్యాలి.
ఏమైనా సపోర్ట్ చేయవు అడుగుతుంటే?
అయ్యో నామతి బండ, నేను మొన్న పోయినా కదండి, ఆడ కూర్చున్నాము జరసేపు అందరం కలిసి. ఇక అప్పుడు వచ్చిన ముచ్చట కావచ్చు ఇది. ఇక మస్తు నవ్వుకున్నాము, నవ్వి నవ్వి కడుపు ఉబ్బింది. ఇక ముసలి చేసే పనులకు ఇక ముసలోడు ముసలిది ఇంకా వాళ్ళ లొల్లి ముచ్చట మస్తు నవ్వుకున్నాము అందరం కూర్చొని కాడ.
ఏమోనే నీకేమైందో, ఒకసారి పనికాడ అంటావు, ఒకసారి గడ కూసున్న కాడ ముచ్చట అంటావు, ఏమైంది అసలు నీకు?
ఏం లేదు కానీ మీరు మందులు వేసుకుర్రా అండి?
వేసుకున్నా.
సరే ఇక వండుకోర్రి, మంచిగా నిద్ర ఉండాలి మీకు. ఇక నిద్ర లేకపోతే పానము సుస్థ అవుతుంది. మీరైతే వండుకోర్రి, ఎందుకు అవన్నీ ఆలోచిస్తారు?
ఏమోనే చాలా రోజులు అవుతుంది పిల్లలను చూడక, పిల్లల మీద జీవి గుంజుతుంది నాకు, పొయ్యి చూశాను వస్తా రేపు.
అయ్యో అండి, ఇప్పుడే మళ్ళీ దూరం జర్నీలు ఎందుకండి? ఇక ఇంకా ఒక నెల పోని పోదాం కానీ మా ఇద్దరం కలిసి.
ఏ పానం మంచిగానే ఉంది పొల్లా, పోతా పొయ్యి పిల్లలను చూసి వస్తా నేను. బాగా గుంజుతుంది అలా మీద. ఆ బుడ్డిగాడు ఎట్లున్నాడో, ఆ పుల్ల ఎట్లుందో చూడబుద్ధి అవుతుంది. ఒకటే ఊకే కల్లోకి వస్తుర్రు రాత్రిపూట, ఏం చేదు, అందుకనే పోయేసి వస్తా. నీకు జీవి గుంజుతలేదానే?
నాకు కూడా గుర్తు వస్తుందండి, కానీ ఏం చేద్దాము, పిల్లలు చదువుకునేది మంచిగా ముంగట మంచిగా ఉండాలి వాళ్ళ జీవితాలు. మనం ఊరికే పోతే ఊకే డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది, అట్లనే సప్పుడు కాకుండా ఉంటున్నా.
సరే తీయే ఇక వంతా నేను కూడా. ఇక ఎట్లయినా సరే పొల్లగాలను చూసి వస్తా రేపు పోయి. నేను మంచిగానే ఉన్నా, మరి గంత ఇబ్బంది ఏం లేదు నాకు, మంచిగానే పోయేసి వస్తా, నువ్వేం దిగులు పడకు, సరేనా?
సరే తీయి, పొద్దున్న లేచి రొట్టెలు చేస్తా, తినేసి పోదు సరేనా? పిల్లలకు కూడా ఏమన్నా చేసిస్తా తీసుకొని పోరి. రొట్టె తినేసి పోతావా మరి ఇంకేమన్నా ఉండనా నీకు?
నీ ఇష్టమే, ఏమన్నా చెయ్యి, నాకు నిద్ర వస్తుంది, ఇక నేను వంతా.
ఇక పిల్లల కోసము కొన్ని అవి ఇవి చేస్తా, గజ్జకాయలు కొన్ని గారెలు ఇట్లా చేసి పంపిస్తా. ఇంకా ఇప్పుడున్న పని ఏముంది, ఏం వండుకుంటా, నాకు నిద్ర కూడా పడతలేదు. ఇక పోయి ఇక అవన్నీ చేసి పెడతా. ఈయన గట్ల పొద్దున రొట్టె చేసిస్తా, తినేసి పోతాడు. ఇక మధ్యాహ్నం వరకు వస్తుండొచ్చు. ఈ రోజంతా మంచిగా టైం పాస్ అయింది నాకు, మంచిగా అనిపించింది. ఇంకా నిద్ర ఏడొస్తుంది ఇప్పుడు. ఇక అట్లనే రేపు ఏదన్నా మంచిగా ప్లాన్ చేసుకోవాలి. ఇక చూడాలి, పని పని మొత్తం దెబ్బ దెబ్బ చేసుకొని బయటపడాలి ఇంట్లోకించి.
ఇక అవతల ఇంట్లో కట్టెల పొయ్యి పెట్టుకొని బాండి గిండి పెట్టుకొని దేవుతనే ఉండాలి. ఇక పోరగాళ్ళకి అవి తయారు చేసి పెడితే ఇక తీసుకుపోతాడు. ఎట్లు రే మన బంగారు కొండలు మంచిగా ఉంటారు. నా పిల్లలు కూడా ఎంత మంచి పిల్లలు, గింత సతాయించరు. వస్తామ్మా వస్తా అని మంచిగా ఉంటారమ్మా నా పిల్లలు హాస్టల్లా. అయ్యో ఆది, ఏంది ఈ టైంలో ఫోన్ చేసినావు?
అరే లేదనిత, ఈరోజు మనము పొద్దంతా గడిపిన విషయాలన్నీ గుర్తొస్తున్నవి. పందమంటే నిద్ర వస్తలేదు, నాకైతే మంచిగా అనిపించింది. ఇక అవన్నీ తలుచుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అనిత, అందుకే నువ్వు గుర్తొస్తున్నావు అని చెప్పి ఫోన్ చేసిన.
నా పరిస్థితి కూడా అదే ఆది, కాకపోతే నా పక్కనే మా ఆయన ఉన్నాడు, నేను ఫోన్ ఎట్లా మాట్లాడాలి చెప్పు. ఇక ఆయన మంచిగానే నిద్రపోయిండు కానీ ఇబ్బంది అవుతుంది, వింటే బాగోదు నిద్ర మెలకొస్తే.
ఏ ఊకు అనిత, జరసేపు మాట్లాడొచ్చు కదా, మనసు రిలీఫ్ ఉంటుంది. ఏం కాదు, మెల్లగా మాట్లాడు.
లేదు ఆది, నేను ఇప్పుడు మాట్లాడలేను. ఈయన రేపు పిల్లల దగ్గరికి పోతంటుండు హాస్టల్కి, ఇక కొంచెం పిండి వంటలు ఇట్లా చేసి పెట్టు అన్నాడు. ఇక అవి చేసి పెడతా నేను, నాకు నిద్ర వస్తలేదు గిదే తలుచుకుంటా నవ్వుతుంటే మా ఆయన అడిగిండు, ఏమైందే ఎందుకే అంత నవ్వుతున్నావు ఒక్కదానివే నిద్రపోకుండా అని అడిగిండు. అడిగితే ఇక గదే చెప్తున్నా, గిట్లా గది జరిగింది మా దోస్తులు అందరూ కలిసి కూర్చొని ముచ్చట పెడితే అని చెప్పి మాట్లాడుతుంటే ఇక ఆయన మెల్లగా నిద్ర వస్తుంది నేను బంతాను అన్నాడు. ఇక నువ్వు ఫోన్ చేస్తేవి, ఇక ఒకవేళ ఆయనకు మేలుకొచ్చింది అనుకో, ఏంది ఇది గుసగుస పెట్టింది ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది అనేసి డౌట్ వస్తే ఏం లేదు ఇక నీకు నాకు దబిడి దిబిడే, అందుకే సపరేట్ ఫోన్ పెట్టు, నేనే వీలు చూసుకొని ఫోన్ చేస్తా కానీ లేదంటే ఇప్పుడు ఎట్లా చేస్తా కదా కిచెన్లో కూర్చున్నప్పుడు ఫోన్ చేస్తా నేనే కొద్దిసేపు ఆగి, కానీ ఇప్పుడైతే నేను ఫోన్ పెట్టేస్తా, అది ఏమనుకోకు, నువ్వు ఫోన్ చెయ్యకు మళ్ళీ, ఇప్పుడు నయ్యం అయ్యింది ఫోను సైలెంట్లో ఉన్నది కాబట్టి, లేదంటే రింగ్ అయినుంటే గీ టైంలో ఎవరే అని అడగటోడు నా మొగడు. ఏంది గింత కూడా అర్థం చేసుకోకుండా ఫోన్ చేయబడితేవి డైరెక్ట్.
అబ్బా ఇప్పుడు మాట్లాడుతున్నట్టే మెల్లగా లేచి ఆడ నుంచి ఊకు పోయి మాట్లాడొచ్చు కదా, ఎందుకు అప్పుడే ఫోన్ పెట్టేయమంటావు?
లేదు అది ఫోన్ మాట్లాడుతూ కొన్ని పనులు చెయ్యలేము, అందుకే చెప్తున్నా. ఎట్లా ఇప్పుడు నేను కిచెన్లోకి పోతున్నా కదా, నేను ఫోన్ చేస్తే జరసేపు ఆగి నువ్వు ఇప్పుడే ఫోన్ అయితే కట్ చేసేయిగా.
సరే అనిత, నేను నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను, కాల్ చెయ్యి, మర్చిపోకు.
సరే సరే ఉంటా. ఏవండి ఏవండి? అమ్మయ్య, ఈయన మంచి గాఢ నిద్రలో ఉన్నాడు. ఇక నేను పని చేసుకుంటా, ఈ చక్క ఆదితో మాట్లాడుకుంటూ చేసుకుంటా. చూసినావా, ఎంతైనా సరే మా అత్తగారు పని చేయవలసి వస్తుందని చెప్పేసి మెల్లగా పోయి ఇంట్లో వండుకుంది. రోజు నైట్ నేనే గిన్నెలు తోముతున్నా.
ఇక ఇట్లా కొన్ని దోమదోము పిల్లకు నీరసంగా ఉంటుంది కదా అని ఆలోచన లేదా ఆమెకు? కావలసుకొని ఏం పని ముడతలేదు, కావాలని చేస్తుంది. ఇంతకుముందు అంటే నేనే చేసుకున్నా, ఇప్పుడైతే నేను మంచిగా లేను కడుపుతో ఉందా అనేసి గింతనన్న ఆలోచన ఉండాలి. అయినా సరే నాతోనే అన్ని పనులు చేపిస్తుంది. మెల్లగా ఏడ పని చెప్తుందో అనేసి సప్పుడు కాకుండా పోయి పన్నది. ఇక మంచిగా టీవీ చూసుకుంటా పన్నది. ఈ పని అంతా ఎవరు చేయాలి? రోజు నాకేమో నీరసం అవుతుంది. పోయి కొద్దిసేపు పని అంతా అయిపోయింది, తిన్నాక పండుకుందామంటే పని ఉంటుంది. పొద్దున్న లేచి గిన్నెలు ఏడదోముతా చల్లగా అని చెప్పేసి గిప్పుడు దోముకోవాల్సి వస్తుంది. అదే పని ఆమె ఉట్టిగా కూర్చొని ఇక్కడ వండుకొని టీవీ చూసే బదులు వచ్చి గివి దోమితే అయిపోతుంది కదా. ఆయన అప్పటికి చెప్పేనే చెప్పే, అమ్మ నువ్వే పనులు చూసుకో, ఆమెకు చెప్పకు, రెస్ట్ చెప్పిర్రు అని చెప్పింది. అయినా కానీ డాక్టర్ రెస్ట్ చెప్పిందని చెప్పినా కానీ మళ్ళా అదే చేసుకుంటుంది అని చెప్పేసి సప్పుడు కాకుండా పక్కకు ఉంటుంది. ఆయన వచ్చి ఒకవేళ చూస్తే ఈమెకి ఏం కావాలి, నేను ఏం చేసుకుంటుందో కిచెన్లలే అనేసి అనుకుంటుండు. కానీ ఇవన్నీ పనులు చేసుకుంటా కూర్చుంటున్నా అని చెప్పేసి తెలిస్తే ఏం లేదు, మా అత్తని తిట్టనే తిడతాడు. ఇక ఆమె గట్ల కావాలని చేస్తుంది. అదేదో బావకి నేనే ఈ విషయం చెప్తే అప్పుడు తెలుస్తుండే వాళ్ళకి కూడా, అప్పుడే ఈమె సంగతి తేలుతుండే. కానీ పోనీలే అనేసి ఊకుంటున్నా అత్తకు. మరి చాలా ఎక్కువైందబ్బా, కనీసము అదే అలా బిడ్డే కడుపుతూ ఉంటే ఇట్లనే చేసేదా? ఇక ఎట్లనైనా చేసి బాబాకి చెప్పి నేను మా ఇంటికి వెళ్ళిపోతా, ఇలా ఉంటే ఏదో ఒకటి పని మొత్తం నాకే చేస్తుంది అత్తమ్మ, రోజు పొద్దంతా నేనే చేస్తున్నా, ఒక్కరోజు చేసింది మంచిగా పని అంతా చెప్పినట్టు, ఇక తెల్లారి నుంచి మళ్ళీ చేస్తలేదు. ఇక వాళ్ళ బిడ్డలకు ఫోన్ చేసి మాట్లాడినుండే నిన్న, ఇక వాళ్ళు ఏం చెప్పిర్రో ఏమో కానీ ఒక్క పని కూడా ముడతలేదు. ఫస్ట్ రోజు అయితే మంచిగా సంతోషంగా ఉన్నది, అన్ని పనులు చేసింది. తర్వాత తర్వాత ఏమైందో ఏమో ఒక్క పని ముడతలేదు, మంచిగా కూర్చొని చూస్తుంది ఎప్పుడు లేచి చేసుకుంటుందా అని. ఎందుకు నాకేమో ఇంత నీరసం అవుతుంది, మంచిగా ఆరోగ్యం ఉంటే ఆమెకి ఎన్నడన్నా పని చెప్తున్నానా నేను, నేనే చేసుకుంటున్నా, ఇంకా కోడల్ని ఉన్నప్పుడు ఆమె ఎందుకు చేసుడు అని చెప్పేసి నేనే చేసుకుంటా చెప్పకుండా. కానీ ఇట్లాంటి టైంలో కూడా మా అత్తమ్మ పని చేయకపోతే నాకు ఎంత బాధ అవుతుంది. ఇక ఆయనకి ఈ విషయం తెలిస్తే ఆమెను తిడతాడు, మళ్ళీ అటు పోయి ఇటు పోయి నువ్వు చెప్పినావు మొగనికి అని అంటది. ఇవన్నీ ఎందుకు, అదేదో మా అమ్మగారింటికి నేను వెళ్ళిపోతే కనీసం ఆడ రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇక ఈయనకి ఈ విషయం కూడా తెలియదు, ఇన్ని రోజులు నాతోటి పని చేపిస్తుంది, అందుకే నాకు నీరసం ఎక్కువ అవుతుంది. కానీ ఆ విషయం చెప్తే ఆయన ఆమెకు కోపపడతాడని చెప్పేసి చెప్తలేను. ఎంత నీరసంగా ఉన్నా కానీ ఆయన ముంగట నేను చూపించుకుంటలేను, మంచిగా ఉంది అన్నట్టుగా చూపిస్తున్నాను. అందుకే ఆయనకి ఏమనుకుంటున్నా, మా అమ్మ అన్ని పనులు చేసి పెడుతుంది, అందుకే నా భార్య మంచిగానే ఉంది అని అనుకుంటున్నాడు. ఛీ, మా అత్త ఎంత మంచిదో అనుకున్నా, కానీ బిడ్డల మాటలు విని ఇక గిట్లా చేస్తుంది అనేసి నేను అస్సలు అనుకోలేదు.
సుజాత,
చెప్పత్తమ్మా.
అయిపోయినాయి ఆ గిన్నెలు? నేను తోముదాం అనుకున్నా, నువ్వెందుకు తోముతున్నావు?
పర్లేదు అత్తమ్మా, అయిపోయినది.
సరే కానీ అయిపోతే జరంతా డికాషన్ పెట్టి అమ్మ, తాగుతా.
ఇక రెండు మూడు బొగాన్లు ఉన్నాయి అత్తమ్మ, గవి దోమినాక పెట్టుకొస్తా.
ఈమెకు డికాషన్ కావాలంట, నేను గిన్నెలు తోముకుంటున్నా, పెట్టుకొని తాగొచ్చు కదా, నన్నే అడగబట్టే ఇట్లా ఉంటుంది చూడు. సరే కానీ అత్తమ్మ, ఇక నువ్వు పోయి టీవీ చూసుకోపో, నేను పెట్టుకొస్తా.
జర ఏమనుకోకు సుజాత, ముందు నాకు డికాషన్ పెట్టి రాదు, తర్వాత నువ్వు ఉన్న బోకులు తోమేసుకో.
సరే నువ్వు అత్తమ్మ పెట్టిస్తా గానీ.
జర దబ్బున తీసుకురా పెట్టుకొని, చలి పెడుతుంది బాగా.
మరి నాకు చలి పెడతలేదేమో, ఆమెకు మాత్రం చలి పెడుతుంది. జరంతా పెట్టుకొని తాగొచ్చు కదా. మళ్ళీ ఇప్పుడు నేను నీళ్ళకించి చెయ్యి తీసి మళ్ళీ పోయి ఆమెకు చాయ్ పెట్టించి మళ్ళీ వచ్చి మళ్ళీ గిన్నెలు తోముకోవాలంటే చల్లగా. నాకేమో చల్లగా అయితలేదు, ఆమెకు మాత్రం చల్లగా అవుతుందంట. ఏందో మనుషులు ఎట్లా ఉంటారు. పోతే పట్టు మా ఇంటికి పోతే కానీ అప్పుడు తెలియదు, ఈ చలికాలంలో పని చేసుకుంటుంటే తెలుస్తుంది. ఆయనకు చెప్పి పోతా, కోడలు కడుపుతో ఉంది, ఏ పని చెప్పాలో ఏ పని చెప్పొద్దు అన్న ఆలోచనే లేదు. ఇంకా నాకే చెప్తుంది ఇంట్లో పనులన్నీ చెప్పుడు కాక ఇంకా ఆమెకు ఇంత డికాషన్ కావాలంటే ఇప్పుడు అది కూడా నన్నే పెట్టియమంటుంది. గిట్లా చేస్తారేమో మరి అందరు కూడా, అందరు అత్తలు గిట్లనే కోడళ్ళకి చెప్తారో లేక మా అత్తనే గిట్లుందో మరి. ఆ ఉట్టప్పుడు అంటే సరే ఏమో చెప్తుంది చేస్తలే అనుకుంటా, ఇప్పుడు ఉత్త మనిషి కూడా కాదు అనేసి ఇంత ఆలోచన రాదా మనుషులకి?